కృష్ణుడి విషయానికి వచ్చేసరికి గోపికా లోలుడు, చోరుడు, జారుడు ఇలాంటి బిరుదులు ఎందుకు వచ్చాయంటారు కృష్ణుడికి అసలు?
ఎందుకంటే ఆ పనులన్నీ చేశాడు కాబట్టి మా స్వామి. ఎందుకు చేశాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
వెన్న దొంగ, మన్ను దొంగ,
మీకు మొట్టమొదటిసారి కృష్ణుడు దొంగతనం చేసింది ఎప్పుడో తెలుసా?
వెన్న దొంగ.
వెన్న దొంగ ఎందుకు చేశాడు, ఏ పరిస్థితి దారి తీసింది దొంగతనం చేయడానికి తెలిసినా మీకు? ఒకసారి కృష్ణుడు యశోదమ్మ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, అమ్మ నువ్వు నాకు అరిసెలు, సకినాలు, గారెలు, భక్షాలు ఇవన్నీ పెడుతున్నా, నాకు ఇవన్నీ ఏం వద్దమ్మా, నాకు వెన్న కావాలి అని అడుగుతాడనమాట. అయితే యశోదమ్మ అంటుంది, అరే నీకు ఇన్ని పెడుతున్నాను రా, మళ్ళీ నీకు వెన్న ఎందుకు అడుగుతున్నావు అంటే, నా ఫేవరెట్ అమ్మ వెన్న అని అంటాడు కృష్ణుడు. అప్పుడు యశోద రాణి బృందావనానికి, వాళ్ళ ఇంట్లో చాలామంది ఉండేవారనమాట యశోదమ్మకి సేవ చేస్తూ. ఒక ఆవిడ అనుకుంది, కన్నయ్యకి వెన్న అంటే ఇష్టం కదా, మా ఇంట్లో వచ్చి వెన్న తింటాడో లేదో కన్నయ్య అని ఒక ఆలోచన వచ్చిందనమాట. తర్వాత వెంటనే అనుకుంది, ఇంత పెద్ద ఇంటి వాడు మన ఇంటికి ఎందుకు వస్తాడులే, నా వెన్నెందుకు తింటాడులే అని అనుకుంది. కృష్ణుడండి ప్రతి ఒక్కళ్ళ హృదయంలో ఉండే పరమాత్మ. సర్వస్య చాహం హృది సన్నివిష్టో అని స్వామి భగవద్గీతలో చెప్పారు. ఆవిడ ఎక్కడో అనుకుంటుంది మనసులో, కృష్ణుడికి తెలిసిపోయింది, నేను తప్పకుండా మీ ఇంటికి వస్తా అని ఆయన మనసులో సంకల్పం చేసేసుకున్నారు. ఇప్పుడు చూడండి, ప్రేమలో ఒక కరెక్ట్ వే ఫాలో అవ్వటం అని ఉండదు. లవ్ is blind అని అంటారు, మీరు వినే ఉంటారు.
Yes.
Love is blind and marriage is eye opener అంటారు అనమాట. అయితే ఈ ప్రేమలో కృష్ణుడు ఏం చేశారంటే, ఆ ప్రేమను వ్యక్తపరచడానికి, ఆ ప్రేమను చూపించడానికి స్వామి స్ట్రైట్గా వెళ్ళలేదు, వెనకాల దారిలో వచ్చి దొంగతనం చేసుకుని వెళ్ళిపోయాడు అనమాట. ఎప్పుడైతే గోపికకు తెలిసిందో మా ఇంట్లో కృష్ణుడు వచ్చి వెన్న తిన్నాడు అన్నాక, ఆవిడ ఆనందం ఎంత పెరిగిపోయిందట, ఎంత పెరిగిపోయిందట అంటే, బృందావనంలో ఎక్కడికి వెళ్ళినా, ఏయ్ నువ్వు ఇంత ఆనందంగా ఎలా ఉన్నావు అంటే, తెలుసా మా ఇంటికి కృష్ణుడు వచ్చాడు, మా ఇంట్లో దొంగతనం చేశాడు, నా వెన్న తిన్నాడు అనగానే అందరు గోపికలు అనుకున్నారట, మా ఇంటికి రావాలి కృష్ణుడు, మా వెన్న దొంగతనం చేయాలి. కృష్ణుడు ఏముందండి, ఎవరు ఏ కోరిక కోరితే దాన్ని తీర్చేవాడు. వెంటనే అందరి స్కెడ్యూల్ వేసేసుకున్నారు, ఈరోజు ఈ గోపిక దగ్గరికి వెళ్తా, ఆ రోజు ఆ గోపిక దగ్గరికి వెళ్తాను, అందరి ఇంట్లో నుంచి దొంగతనం చేయటం ప్రారంభం చేశారు. కాబట్టి భక్తుల ఇచ్చ పూర్తి చేయటం అండి. భగవంతుడికి ఎప్పుడైతే మనం ప్రేమతో స్వామి నీకేదైనా పెట్టాలి, ప్రభుపాదులు వారు అంటారు మా సంస్థాపకాచార్యులు, we are not bread asking religion. కొంతమంది oh Lord give me my daily bread అని స్వామికి ప్రార్థన చేస్తూ ఉంటారనమాట, అడుక్కుంటూ ఉంటారు. కానీ మనం ఏంటి తెలుసా అండి, అయ్యో మధ్యాహ్నం అయిపోయింది భగవంతుడికి నైవేద్యం చేయాలి అని పరిగెత్తుతూ ఉంటారు ఆలయంలో పూజారులు.
అవును.
మనం భగవంతుడికి పెట్టే సంస్కృతి అనమాట మనది. కాబట్టి భగవంతుడికి పెట్టాలి, భగవంతుడికి ఇవ్వాలి, ఆ భక్తి స్వీకరించడానికి భగవంతుడు వస్తాడు. అసలు వెన్న దొంగతనం, అసలు ఏం కావాలి వెన్న? ఈరోజు మేము ప్రోగ్రామ్ చేసి వచ్చాం కదా, అక్కడ ఒక 6 సంవత్సరాలు చిన్న పిల్లవాడు అడిగాడు మమ్మల్ని, కృష్ణుడికి వెన్న అంటే ఎందుకు ఇష్టం ప్రభుజీ అని అన్నారు అనమాట.
<laughs> అవును.
కృష్ణుడికి వెన్న తీసుకుంటూ ఆయన మనకి ఏం నేర్పిస్తున్నారు అని అంటే, వెన్నలాంటి మనసు ఆయనకు కావాలి.
హ్మ్.
వెన్నలాంటి సున్నితమైన మనసు కావాలి కృష్ణుడికి. ఏంటి వెన్నలాంటి సున్నితమైన మనసు అంటే, ఒకళ్ళు బాధపడుతుంటే చూడలేని మనస్సు, ఒకళ్ళు ఆనందంగా ఉంటే వాళ్ళ ఆనందంలో మన ఆనందాన్ని చూసుకునే మనస్సు, ఒకరు ఎదుగుతున్నారు అని అంటే భగవంతుడికి ఇంకా వాళ్ళని ఎదగని అని ప్రార్థన చేయగలిగిన మనస్సు, ఒకడు సహాయం కావాలి అంటే సహాయం చేసే మనస్సు, ఒకళ్ళు మన మాటలన్నా సరే ఓర్చుకొని మనం ప్రేమతో వాళ్ళతో సంబంధాన్ని నిలుపుకోవాలి అనే ఒక పేషెన్స్ ఉండగలిగిన మనస్సు. ఇలాంటి సున్నితమైన మనసు భగవంతుడికి కావాలి. కాబట్టి ఈ ప్రపంచంలో సున్నితం అని దేంతో పోలుస్తాం? వెన్నతో పోలుస్తాం. వెన్నలాంటి చేతులండి, వెన్నలాంటి మనసు అండి అంటాం కదా, అందుకోసం స్వామిని వెన్నని ఎంచుకున్నారన్నమాట. ఇదైపోయిందా మా స్వామి పైన వేసే అభాండం తీరిపోయింది.
అబాండం.